కొన్నిసార్లు మనం ఒక గొప్ప కళను చూసినప్పుడు మాటలు రావు కదా, అద్భుతం అంటాం. కాని ఆ అద్భుతం వెనుక ఎంత ఆలోచన, ఎంత మేధస్సు దాగి ఉంటుందో ఎప్పుడైనా గమనించారా? సరే, ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక రహస్యాన్ని ఛేదించబోతున్నాం. అది ఒకే ఒక్క పద్యంలో. సరే, ఈ కథలోకి ఒక ప్రశ్నతో వెళ్ళిపోదాం. దేవతలే భయపడిపోయేంత శక్తి ఉన్న ఒక మహా ఋషి ఉన్నాడు. ఆయన తపస్సును ఆపాలి. ఎలా? ఆలోచించండి. ఇది మామూలు ఛాలెంజ్ కాదు, దాదాపు అసాధ్యమనిపించే పని. మరి ఇంతటి అసాధ్యమైన పనికి ఎవరిని పంపారు? వాళ్ల దగ్గర ఉన్న ఆయుధం మేనక, స్వర్గలోక అప్సరస. ఆమెకిచ్చిన టాస్క్ ఒకటే, తన అందంతో, తన విలాసంతో ఆయన్ని ఎలాగైనా సరే లొంగదీసుకోవాలి. ఆమె టార్గెట్ ఎవరో తెలుసా? విశ్వామిత్రుడు. ఆయన మామూలు ఋషి కాదు. ఆయన తపస్సుకి ఇంద్రలోకమే షేకైపోతోంది. సో ఇక్కడ జరగబోయేది ఒక అందానికి, ఒక అచంచలమైన సంకల్పానికి మధ్య జరిగే మహాయుద్ధమన్నమాట. అయితే ఇంతటి డ్రమాటిక్ సీన్ను కవి ఎలా వర్ణించాడు? అసలు దాని వెనక ఉన్న టెక్నికేంటి? సమాధానం ఒకే ఒక్క పదం, ఔచిత్యం. ఈ ఒక్క సాహిత్య సూత్రమే ఆ పద్యానికి ప్రాణం పోసింది. దాని గురించే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. సరే, మొదటగా ఆ పరిపూర్ణత వెనుకున్న కథ చూద్దాం. ముందు అసలీ ఔచిత్యం అంటే ఏంటో క్లియర్గా అర్థం చేసుకుందాం. అప్పుడే మనకు పద్యంలోని మ్యాజిక్ తెలుస్తుంది. ఔచిత్యం అంటే సింపుల్గా చెప్పాలంటే పర్ఫెక్ట్ ఫిట్, ప్రతీదీ కరెక్ట్గా సెట్ అవ్వడం. అంటే కవివాడే ప్రతి పదం, ప్రతి అక్షరం కూడా ఆ సిచ్యుయేషన్కి, ఆ క్యారెక్టర్కి, ఆ ఎమోషన్కి సరిగ్గా సూటవ్వాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఏదీ యాక్సిడెంటల్ కాదు, అంతా డిజైనే. మరి నన్నయ లాంటి ఒక మాస్టర్ పోయెట్ దీన్ని ఎలా సాధిస్తాడు? దానికి ఒక సింపుల్ 3 స్టెప్ ప్రాసెస్ ఉంది. ఫస్ట్, సిచ్యువేషన్ను పూర్తిగా స్టడీ చేస్తాడు. నెక్స్ట్, క్యారెక్టర్ను అర్థం చేసుకుంటాడు. ఫైనల్గా ఆ రెండింటినీ కనెక్ట్ చేసే పర్ఫెక్ట్ పదాలను ఎంచుకుంటాడు. అంతే. రైట్, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. కవి ఆ శృంగార రసాన్ని, ఆ సెడక్టివ్ మూడ్ను ఎలా క్రియేట్ చేశాడో చూద్దాం. అంతా మేనక వర్ణనలోనే ఉంది. మేనకను వర్ణిస్తూ రాసిన ఈ లైన్ చూడండి, నవలతాంత విభూషణ లీలన్. కవి ముందుగా ఆమె అలంకారాల గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడొక చిన్న పాయింటుంది. కవి ఆమెకు బంగారం, వజ్రాలు అని చెప్పొచ్చు కదా, కాని ప్రత్యేకంగా పూలనే ఎందుకెంచుకున్నాడు? ఆలోచించండి. ఎందుకంటే పూలు చాలా సున్నితంగా ఉంటాయి. వాటి అందం శాశ్వతం కాదు. సరిగ్గా మేనక మిషన్లాగే. ఆమె లక్ష్యం కూడా శాశ్వత బంధం కాదు, కేవలం తాత్కాలికంగా ఆయనే ఆకర్షించడం. చూసారా, ఇదే ఔచిత్యమంటే. అద్భుతం కదూ?
ఓకే, ఆమె అలంకారాలు చూసాం. మరి ఆమె నడక? దానికోసం వాడిన పదం చూడండి, అల్లనన్ అల్లనన్. జస్ట్ నెమ్మదిగా అని చెప్పి వదిలేలేదు. అల్లనన్ అల్లనన్ అని రెండుసార్లు అనడంలోనే ఆమె కాన్ఫిడెన్స్, ఆమె గ్రేస్ కనిపిస్తున్నాయి. ఆమెలో కంగారు లేదు. ప్రతి అడుగు ఒక ప్లాన్. ఆ నడకే ఆమె ఆయుధమనమాట. సరే, ఒకవైపు మేనక ఇంత ఆకర్షణీయంగా, ఇంత ప్లాన్తో వస్తోంది. మరి ఆమెను ఎదుర్కోవాల్సిన విశ్వామిత్రుడు ఎంత పవర్ఫుల్గా ఉండాని? ఇప్పుడు కవి ఆయన్ని ఎలా బిల్డ్ చేశాడో చూద్దాం. విశ్వామిత్రుడినే డిస్క్రైబ్ చేయడానికి కవి వాడిన ఒకే ఒక పదం నిరస్తచిత్తజున్. అంటే ఏంటి? సాక్షాత్తు మన్మధుడినే, అంటే ప్రేమదేవుణ్ణే తిరస్కరించినవాడు అని అర్థం. అంటే ఆయన కేవలం ఇంద్రియాలను జయించడమే కాదు, ప్రేమ అనే ఫీలింగ్కే అతీతుడు. కవి ఇక్కడ ఆయన్ని పొగడటం లేదు, అది ఒక ట్రిక్. విశ్వామిత్రుడి పవర్ను అంతలా ఎలివేట్ చేస్తేనే కదా మేనక టాస్క్ ఎంత కష్టమో మనకర్థమయ్యేది. అప్పుడే స్టోరీలో టెన్షన్ పెరుగుతుంది. సో ఇప్పుడు సీన్ క్లియర్ కదా. ఒకవైపు మేనక, ఆమెది సాఫ్ట్ పవర్. ఇంకోవైపు విశ్వామిత్రుడు, ఆయనది ఇమ్మెన్స్ పవర్. ఈ రెండిటి మధ్యే అసలు క్లాష్. ఇప్పటిదాకా మనం చూసింది ఫస్ట్ లేయర్ మాత్రమే. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్దాం. ఇక్కడ పదాల అర్థం కాదు, పదాల సౌండ్ కూడా కథ చెబుతుంది. అవును, భాషలోని సంగీతం. విశ్వామిత్రుడి కోసం వాడిన ఈ సమాసం వినండి. కౌశికచిత్త భీతి సంజనన మహత్వశ్చరణ సంయత చిత్తున్. అబ్బా, ఈ పదం ఎంత గంభీరంగా, ఎంత బరువుగా ఉందో చూశారా? దీన్ని పలకడానికే మనకు కొంచెం కష్టంగా ఉంది. అదే ఆయన పవర్. ఇప్పుడు దీనికి కంప్లీట్ ఆపోజిట్గా మేనక కోసం వాడిన పదం చూడండి, వనకేలి లాలస విలాసగతిన్. ఎంత స్మూత్గా ఒక పాటలా తేలిపోతోందో కదా. ఇక్కడే ఉందసలు మ్యాజిక్. కవి యొక్క జీనియస్ ఇదే. ఆయన సౌండ్తోనే క్యారెక్టర్లను మనకు పరిచయం చేశాడు. విశ్వామిత్రుడికేమో హెవీ, కాంప్లెక్స్ సౌండ్స్, మేనకకేమో సాఫ్ట్, మెలోడియస్ సౌండ్స్. ఇది జస్ట్ కవిత్వం కాదు, సౌండ్తో చెక్కిన ఒక శిల్పం. రైట్. ఇప్పుడు ఈ పీసెస్ అన్నింటినీ ఒకచోట చేర్చి చూద్దాం. అప్పుడు మనకు నన్నయ్య మాస్టర్పీస్ ఏంటో అర్థమవుతుంది. సో ఫైనల్గా మనం చూసింది కేవలం ఒక పద్యవర్ణన కాదు, అది ఒక perfect art piece. Emotion, character, sound ఈ మూడు లేయర్స్ని ఔచిత్యమనే ఒకే ఒక్క సూత్రంతో పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేశాడు కవి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ పద్యంలో ఒక్క పదం కూడా అనుకోకుండా వాడింది కాదు. ప్రతి అక్షరం వెనక ఒక పర్పస్ ఉంది. ఒక మాస్టర్ యొక్క మార్క్ అంటే ఇదే. సరే, ఇదంతా విన్న తర్వాత మనలో ఒక ప్రశ్న మొదలవ్వాలి. మనం రోజూ చూసే ఎన్నో కళాఖండాలలో మన కళ్లముందే ఇలాంటి జీనియస్ ఇంకెంత దాగి ఉందో కదా? ఒక్కసారి ఆలోచించండి.